కాలములు వచ్చుచున్నవని కాలములు వచ్చునని తెలుసుకొనుము.
అపాయకరమైన వచ్చునని తెలుసుకొనుము.
ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అద్వేషులు, అపవాదులు, అజితేంద్రియ అజితేంద్రియులు, క్రూరులు క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధకులు, దేవుని కంటే సుఖ సుఖ సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించలేని వారై ఉందురు.
ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బ్రంకములాడువారు, అహంకారులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అనురాగరహితులు, అపవాదులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి గలి వారు వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారునై యుందురు.
ఇట్టి వారికి.
చాలు చాలు చాలు. అపాయకరమైన కార్యక్రమాలు కాలములు వచ్చేసాయి. ఇప్పటికే ఎక్కడ చూసినా మన వార్తల్లో చూస్తున్నాం, ఎక్కడ కొండ చర్యలు ఇరిగిపడుతున్నాయో, ఎన్ని లక్షల కార్లు నీళ్ళలో కొట్టుకుపోయి ఈ కాగితాల ముక్కల్లాగా ఎట్లా తేలి తేలిపోతున్నాయో, ఎంతమంది చనిపోతున్నారో, ఏ సమయంలో ఎక్కడ కూలబడుతుందో, ఏ సమయంలో ఎక్కడ జరుగుతుందో దేవుడిచ్చిన ఆజ్ఞ ప్రకారం జరుగుతూనే ఉన్నాయి. మన కళ్ళారా చూస్తున్నాం. చూసి మన కాదులే అనుకుంటే ఎర్రోళ్ళం. ఇది మన కాదులే అనుకున్నామా ఎర్రోళ్ళం. అది ఎప్పుడు మన దగ్గరికి వస్తుందో. అది ఎందుకు చూపిస్తున్నాడంటే ఇప్పుడు మనకి దేవుని వాక్యం నెరవేర్చబడుతుంది, రాకడ దగ్గర పడుతుంది అని ఆలోచన కలుగజేస్తున్నాడు. ఇంతకుముందు వాక్యంలో రాసి ఉన్నాయి కానీ ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాం అన్నమాట. ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నా కూడా ఇంకా మన హృదయం మండకపోతే, మన హృదయంలో వేదన రాకపోతే, అయ్యో ఏ సమయం ఎలాంటిదో, నేను నా ఇంటి వారు యెహోవానే సేవించాలి, ఆయన చిత్తానుసారమైన బిడ్డగా మిగలాలి అంట మానేసి ఏ ఏయో కార్యక్రమాలు భూమి మీద ఉన్న వాటిని సరిపెట్టుకుని గట్టి స్తంభాలు వేసి పడవలు అన్నట్టు డాబాలు కడతా ఉంటే ఆగుతాయి ఏమన్నా దేవుడి ముందు? ఆగే ఏమన్నా ఉన్నాయా? ఏం లేవు భూమి మీద. అయితే మనం ఆయన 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 ఏర్పాటు చేసుకున్న ఆయన ఉద్దేశాలు నెరవేర్చిన వారం అయితే మనకు మరొక స్థలం ఉండేది, గాలికి పడదు, తుఫానుకు పడదు. అలాంటి స్థలాలు ఏర్పాటు చేస్తగలిగిన దేవుడు మన కోసం అనేక నివాస స్థలాలు ఏర్పాటు చేశాడు. అందుకంటాడు ఆ ఆ సువార్తలో కూడా నోవహు కాలంలో జరిగినట్లే ఇప్పుడు జరుగుతుంది.
ఆనాడు ఎన్నిసార్లు చెప్పినా నలభై సంవత్సరాలు ఆ వాడెక్కడక్కడ నిశ్చయించుకోవాలి. కట్టారు, వాడెక్కలేరు, తలుపు మూసారు, ప్రారంభమైంది. తర్వాత తలుపు తీయమన్నా తీసేవాళ్ళు లేరు. మొత్తానికి వాడ ఎక్కిన ఆ జీవులు కానీ మనుషులు కానీ నోవహు కుటుంబాలే కానీ వాళ్ళే సజీవులుగా మిగిలారు. కడవాళ్ళందరూ మట్టి అయిపోయారు, అన్నీ పోగొట్టుకున్నారు, సమస్తం పాడైపోయింది. అలాగే ఓడలో ప్రవేశించిన తర్వాత కూడా ఆదికాండం ఎనిమిదో అధ్యాయం ఏడవ వచనం చూడండి ఒకసారి. ఎనిమిదో అధ్యాయం ఏడవ వచనం చూడండి ఒకసారి.
ఒక కాకిని వెలుపలికి పోవిడిచెను వెలుపలికి పోవిడిచెను పోవిడిచెను.
ఒక కాకిని వెలుపలకు వానిచ్చెను, అది బయటికి వెళ్ళి భూమి మీద నుండి
అది బయటికి వెళ్ళి భూమి మీద నుండి నీళ్లు ఇంకిపోవు వరకు ఇటు అటు తిరుగుచుండెను.
తిరుగుచుండెను.
మరియు నీళ్లు
చాలు చాలు చాలు. దేన్ని వదిలిపెట్టాడు?
కాకి
కాకిని. ఎందుకు వదిలిపెట్టాడు?
నీళ్లు
నీళ్లు ఎక్కడన్నా ఖాళీ ఉందా లేదా అని వదిలిపెడితే నీళ్లు భూమి మీద వాడటం ఖాళీ లేదు, కానీ కాకి మాత్రం తిరిగి రావాలి. అంతకుముందు పావురాయిని పంపించాడు. ఉందా వెనక చూడండి.
తర్వాత
ఆ కాకి రాలేదని
తర్వాత నల్ల పావురాన్ని
ఆ నల్ల పావురాయిని
పంపిస్తారు.
చదువు చదువు చదువు
అప్పుడు మరి ఏడు దినములు దాటి మరల నల్ల పావురమును ఓడలో నుండి వెలుపలికి విడిచెను.
మరియు నీళ్లు
విడిచాను.
సాయంకాలమున అది అతని యొద్దకు వచ్చి వచ్చినప్పుడు త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట నుండెను.
సాయంకాలం త్రుంచబడిన ఒలివాకు మో తీసుకుని మళ్ళా కిటికీలోకి వచ్చేసి.
కనుక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయెనని నోవాహుకు తెలిసెను.
ఆమెన్. చాలు. ఎప్పుడైతే ఆకు తీసుకొచ్చిందో చెట్లు బయటపడతాయి అనే ఆలోచన తీసుకొచ్చింది పావురాయి. పావురాయ నల్లదే వదిలేడు, కాకి నల్లదే వదిలేడు, కానీ ఈ రెండు రక్షించబడిన అనుభవాల్లోనే ఉన్నాయి, వాళ్ళలోనే ఉన్నాయి కదా. వాడెక్కిన జాతి ఇది కూడా రక్షించబడిన ఆ భూమి మీద నుంచి రక్షించబడిన వాటిలో ఉన్నారు కదా, రక్షించబడ్డారు. కానీ భూ సంబంధమైన ఆలోచనలు కొందరిలో పోలా. నేను రక్షించబడింది పరలోక రాజ్య సంబంధమైన ఆ పౌరుషత్వం కోసం నేను ఎదురు చూడాలి, కానీ ఇవన్నీ దేవుడే ఇచ్చాడు, ఉన్న మట్టి వాడుకుంటాం, తదుపరి వదిలిపెట్టి వెళ్ళాలి అనే ఆలోచన భూమి మీద ఎవరికి ఆలోచనకి రానివ్వట్లేదు సాతాను. అందుకనే కొందరు హృదయాలు ఇంకా విప్పబడలేదు.
కొందరు హృదయాలు విప్పబడలా, ఆలోచన కలగట్లా. ఎంత ప్రళయం కళ్ళారా చూసినా కానీ మన కాదులని దాటి వెళ్ళిపోతున్నారు. కానీ ఎన్ని రాజ్యాలు కూలిపోయాయో, రాజ్యం మీద రాజ్యం. ఎంత జ్ఞానం కలిగిన వాళ్ళు అంటే అక్కడ బాణం, అక్కడ బాంబు వేస్తే ఇక్కడికి వచ్చి ఎవరింటి మీద పడాలో ఆ ఇంటి మీద పడేటట్టు టెక్నాలజీ తయారు చేశారు. అలాంటివి మనం చూసాం, నేను యుద్ధాల్లో చూసాం మనం. ఏ తిన్నకెళ్ళి ఎవరి డాబా మీద పడాలో అక్కడే పడేటట్టుగా చేశారు. అంత టెక్నాలజీ. దేవుడిచ్చిన జ్ఞానాన్ని చంపుకోవటానికి ఉపయోగపరుచుకున్నారు. కానీ దేవునికి ఇష్టమైన దాని ప్రకారం నడవాలని ఆలోచన మాత్రం ఎవరిలో లేకుండా పోయింది. చివరికి జనాన్న చంపుకుంటానికి ఇష్టపడుతున్నారు. కానీ ఇది తప్పు అనే మార్గం ఎవరికి రావటం కా కారణం ఏంటంటే వాళ్ళ హృదయాలు వెలిగించబడలేదు. అరే ఈ చనిపోయినా చంపుకున్నా చంపిన మనము ఆగం, చచ్చిపోయిన వాళ్ళు ఎలాగెళ్తున్నారు, మనం బతుకుంటామా అనే ఆలోచనే లేదు. అలాంటి మూర్ఖపు ఆలోచనతో నడుస్తున్నారు వాళ్ళు. ఈనాడు జరుగుతున్న కార్యక్రమాల్లో ఎంత అలకలలో ఇప్పుడు జరగటం మనం కళ్ళారా చూస్తున్నాం. ఒకవేళ చివరి వాళ్ళు మనమే అవుతామేమో అని నేను అనుకుంటా అప్పుడప్పుడు. ఈ ప్రణయాల్లో ఈ జరుగుతున్న కార్యక్రమాల్లో అంతం దగ్గరకు వచ్చిందనే ఆలోచన బైబిల్ ఎప్పుడో చెప్పింది, చదువుకుంటూ వచ్చాం. ఈ సంవత్సరంలో చూస్తే ఎంత గందరగోళమో. అలాంటి స్థితిలో అపాయమైన కా కాలాలు మనకు వచ్చాయి. ఓ పక్కన రెండో పక్కనే వ్యాధులు. ఇక ఎక్కడున్నా కానీ వ్యాధులు ఎలా ఉన్నాయంటే మొన్నటిదాకా కరోనా రకరకాల వ్యాధులతో గుట్టలు గుట్టలుగా మనుషులు చనిపోయారు. అంతకుముందు ఒకసారి సునామీ వచ్చినప్పుడు లక్షలాది మంది గుట్టలు గుట్టలుగా నీళ్ళలోకి వెళ్ళి స్నానం చేయడానికి వెళ్ళి తీర్థయాత్రలకు వెళ్ళి అక్కడ మునిగిపోయి చనిపోయారు. ఎంతమందైనా చనిపోయింది అనుకుంటున్నాం కానీ వాళ్ళలో మనం లేకుండా చేసాడు దేవుడు అనే మనసు రావట్లా. అలాంటి వాళ్ళు నన్ను ఉంచలేదు దేవుడు, నన్ను ఇంకా భూమి మీద బ్రతకడానికి అవకాశం కలుగజేశాడు. ఇంకా నేను సరిదిద్దుకునేది ఏమన్నా ఉందో, లేకపోతే నన్ను వాడుకునే దేవుడు ఇంకా అనేక మందిని దేవుని వైపు మళ్ళీ నన్ను వాడుకుంటాడేమో, అందుకు ఉంచాడేమో అని ఆలోచన రావట్లేదు. అపాయమైన కాయ కాలాన్ని చుట్టుముట్టుకున్నాయి, అందరికీ వచ్చింది. చూడండి, ఎక్కడ చూసినా మేకలను కోసినట్టు కోసి చంపుతున్నారు జనాలు.
మనుషులు మనుషులు చంపుకుంటున్నారు. ఎంత వ్యతిరేకమో, ఎంత స్వార్థపరులో. ఏం ఆశించి ఏం తీసుకెళ్దామని అతను మరణం ఎప్పుడు అతనికి తెలీదు. అయినా కానీ ఎంతోళ్ళని సంహరించాలి, అదేదో దోసుకోవాలి, నేనేదో నిలబడాలి, నేనేదో ఏషియాలో కూర్చోవాలి, హాయిగా బతకాలి అనుకుంటున్నాడు. కానీ ఎక్కడ కూర్చున్నా మరణం మాత్రం తప్పదు. అలాంటి ఆలోచన దేవుడు కలుగు చేస్తూ ఉంటే నాకు కాదులే అని తప్పుకుంటున్నారు వీళ్ళు. బయటోళ్ళు, దీని అర్థం తెలియని వాళ్ళు. కానీ ప్రభువులకు వచ్చిన మనం రక్షించబడిన తర్వాత కూడా కాకి ఇలాంటి స్వభావం ఇంకా మనలో ఉందేమో. ఇటు ప్రార్థన చేస్తాం, పాటలు పాడతాం, చర్చికి వెళ్తాం, వాక్యం వింటాం, బాధ వస్తే కన్నీళ్ళు పెడతాం, కష్టాల నుంచి దేవుడు విడుదల చేసినప్పుడు సంతోషపడతాం. కానీ ఇంక ఈ లోక సంబంధమైన ఆలోచనలు విడిచిపెట్టలేదేమో. ఎప్పుడు విడిచిపెడతారా, బయటికి వెళ్ళిపోదాం, మన కార్యక్రమాలు మనం జరుపుకోవాలని ఆలోచన కలిగిన వాళ్ళు లేకపోలేదు. సంఘంలో సభ్యులుగా ఉన్నారే కానీ, ప్రార్థన చేసుకునే గుంపులో ఉన్నారే కానీ, ఆత్మ సంబంధమైన ఆలోచన లేక పర్వాలేదు అనుకుంటూ కాలం గడుపుతూ, ప్రార్థనకి వెళ్ళి వచ్చినా సరిపోద్ది అనుకుంటూ ఆ రెండు గంటలు ప్రార్థన చేయటం, తర్వాత ఇరవై గంటలు మన ఇష్టానుసారంగా వాడుకోవటం. మరి రెండు గంటలైనా బతికించి కడమకాలం చంపేస్తే ఏమైపోవాలో. కనుక ఇంకేం జరగలేదంటే ప్రార్థనకు వస్తున్నాము కానీ హృదయంలో మంట రాలేదు. రేపేం జరుగుద్దో మనకు తెలీదు అనే ఆలోచన రావట్లేదు. ఈ రోజుకు బాగానున్నాం, ఈ రాత్రి నుంచి రేపు రాత్రి వరకు లేకపోతే ఉదయం వరకు ఎంతమంది ఈ భూమిని విడిచిపెడతారో. మన ప్రాణం మన చేతుల్లో లేదు, నీటి బుడగలాంటి జీవితం అని ఆలోచన కలిగిన వాళ్ళు లేరు. అందుకని అంటాడు ముప్పై రెండు అధ్యాయం కీర్తనలో, కీర్తన ముప్పై రెండు అధ్యాయం ఎనిమిదో వచనం ఒకసారి చూద్దాం.
నీకు ఉపదేశము చేసెదను, నువ్వు నడవలసిన మార్గమును నీకు బోధించెదను
నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పుతాను.
బోధించెదను నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. బుద్ధి జ్ఞానం.
చాలు. నేను నీకు ఉపదేశం చెప్తున్నాను. ఏ ఉపదేశం అంటే చల్లగా ఉండు, ఆరోగ్యం బాగానే ఉంటుంది, అన్నీ కలిసి వస్తాయి, ఇంకేయో కొన్ని ఆస్తులు కొను, దీవించబడు, ఆశీర్వదించబడు అని చెబుతూ ఉంటే మరి మన ప్రాణం పరలోక సంబంధమైన ఆలోచన ఏముంది తేలేదు, ఎన్ని దేవుడు ఇచ్చినా తీసుకెళ్ళేది లేదు. సమస్తాన్ని విడిచిపెట్టాల్సిన రోజు ఒకరోజు రానివాడు. ఈలోపు మనం ప్రార్థనకి వెళ్తున్నాములే పర్వాలేదు అనుకునే కంటే ఒకరోజు నన్ను కేకేస్తే దేవుడు ఆయన జీవగ్రంథంలో నా పేరుందా లేదా, రే రేపు రేపు రోజు నేను ఉంటాను నమ్మకం ఉందా, ఎవరైనా చెప్పగలరా? మరి ఇప్పుడు ఆయన జీవగ్రంథంలో పేరు ఉంటే నీకు మేలు ఉంది. అదే ప్రకటన గ్రంథంలో అంటాడు కదా, ఇరవై అధ్యాయం ఇరవై అధ్యాయం పదిహే పన్నెండు కాడ నుంచి చదువుదాం. ప్రకటన గ్రంథం ఇరవై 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 అధ్యాయం
మరియు గొప్పవారేమి పన్నెండవ వచనం. మరియు మరియు ఆ, మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడి ఉండుట చూచితిని.
పన్నెండవ వచనం. మరియు గొప్పవారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలవబట్ట చూచితిని.
అప్పుడు ఆ గ్రంథము విప్పబడెను విప్పబడెను మరియు.
అప్పుడు గ్రంథములు విప్పబడెను.